దశంభాగం ఇవ్వొచ్చా ఇవ్వకూడదా పక్కకు పెడతాను. కానీ నేను విల్లింగ్గా, నేను ఫ్రీ విల్గా ఏ పాస్టర్ గారి దగ్గర అయితే నేను వాక్యం వింటున్నానో ఆ పాస్టర్ గారికి నేను ఫ్రీగా నా ఫ్రీ విల్తో నాకు వచ్చిన డబ్బుల్లో, నాకు దేవుడిచ్చిన ఆ శాలరీలో నేను కొంత శాతం తీసి నేను వెళ్ళి నా పాస్టర్ గారికి, నా కాపరికి నేను ఇస్తే వీళ్ళకెందుకు ప్రాబ్లం? నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే దశంభాగం ఇవ్వకపోతే చచ్చిపోతారు, దశంభాగం ఇవ్వకపోతే శాపాలు వచ్చేస్తాయి, దశంభాగం ఇవ్వకపోతే అదైపోతారు ఇదైపోతారని ఎవరైతే అంటున్నారో ఆ బోధ తప్పే, నేను కాదని చెప్పట్లా, ఆ బోధ తప్పే. కానీ అలా కాకుండా ఒక విశ్వాసి తనంతట తాను, ఇఫ్ నేనే ఉన్నాను, 1,00,000 రూపాయల శాలరీ నాకుంది అనుకోండి, నేను ఒక సంఘానికి వెళ్తున్నాను, అందులో 10th% నేను తీసి ఒక 10,000 నేను తీసి నా చర్చ్కి ఇస్తాను, ఒక 10,000 నేను తీసి నా పాస్టర్ గారికి ఇస్తాను, ఒక 10,000 నేను తీసి నాకు కావాల్సిన వరకు నేను ఇచ్చుకుంటాను. అది నా మనీ. కాదని చెప్పడానికి ఏ ఒక్కరికి ఏ రైట్ లేదు, వద్దు అని చెప్పడానికి ఏ ఒక్కరికి ఏ రైట్ లేదు. ప్రశ్నించడానికి మీరెవరు? అప్పుడప్పుడు న్యూస్లో వింటాం కదా, హుండీలో 2 కోట్ల వజ్రాన్ని వేశారు, హుండీలో 3 కోట్ల సంథింగ్ ఏదో వేశారు, ఇలా వింటూ ఉంటాం కదా. ఎప్పుడైనా వెళ్ళి వాళ్ళని ప్రశ్నిస్తారా? అది వేసినోడు ఇష్టం, నువ్వు 2 కోట్ల వజ్రం ఎందుకు వేసావు అని అంటే నా ఇష్టం అంటాడు. సేమ్ అప్లైస్ here కదా. ఇప్పుడు నా సంఘానికి, నా కాపురికి నేను ఇస్తున్నా, అది ఎందుకు ప్రశ్నించాలి? ఎందుకు హైందవులు ఓవర్ రియాక్ట్ అవుతున్నారు ఈ విషయంలో? నాకు అర్థం కావట్లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే ఈ విషయంలో బెదిరించి వాక్యాలు చెప్తున్నారో, దశంభాగం ఇవ్వకపోతే తప్పు అని అదని ఇదని బెదిరిస్తున్నారో, తిడుతున్నారో, దాన్ని మేము కూడా ఖండిస్తాం, 100% ఖండిస్తాం. సో మీరు మీకు సంబంధం లేని ఈ విషయంలో ఎంటర్ అవ్వకపోవడం మంచిది. మా సంఘాలకు మేము ఇచ్చుకుంటున్నాం, దయచేసి Hindus please keep yourself out of the box. None of your business, ఇది నన్ ఆఫ్ your business. మీ దేవాలయాల్లో 2 కోట్లు వేసినప్పుడు మేము అడగం, మేము ఎవరమండి అడగడానికి? అది మీ ఇష్టం. మీరు దైవంగా భావించిన వారి దగ్గర మీరు ఎన్ని కోట్లైనా వేసుకోండి, అది మీ ఇష్టం, మీ భక్తి అది. మేము దైవంగా భావిస్తూ ఈ సంఘానికి వస్తూ దేవుని దగ్గర మేము ఎంతైనా ఇస్తాం, అది మా ఇష్టం. అక్కడ మేము రాకూడదు, ఇక్కడికి మీరు రాకూడదు. నన్ ఆఫ్ your business, అది నన్ ఆఫ్ our business అంతే.